హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బర్లతో హెల్తీగా ఒక టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. స్నాక్స్గా అయినా తినొచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైనా సరే చాలా ఈజీగా తినేస్తారు. బొబ్బర్లతో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బొబ్బర్లని నానబెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని ఇందులో 2 కప్పుల బొబ్బర్లని తీసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి బొబ్బర్లని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బొబ్బర్లని కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి 4-5 గంటల పాటు బొబ్బర్లని నానబెట్టి తీసుకోవాలి. 5 గంటల పాటు బొబ్బర్లని నానబెట్టి తీసుకున్నాను. bobbarlu మనకి బాగా నానిపోయినాయండి. ఒకవేళ నానలేదనుకోండి, మరొక గంట పాటు నానబెట్టి తీసుకోండి. ఈ బొబ్బర్లని ఉడికించుకోవాలి. బొబ్బర్లని ఉడికించుకోవడానికి కుక్కర్ని తీసుకున్నాను. మీరు గిన్నెనైనా తీసుకోవచ్చు. నానబెట్టుకున్న బొబ్బర్లని కుక్కర్లోకి తీసుకొని ఆ తర్వాత bobbarlu మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. 1.5 స్పూన్ ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు బొబ్బర్లని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు బొబ్బర్లని ఉడికించి తీసుకున్నాను. ఆ తర్వాత నీళ్ళన్నీ వడకట్టి తీసుకున్నానండి. బొబ్బర్లని ఎక్కువగా ఉడికించామంటే మెత్తగా అయిపోతాయి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించిన బొబ్బర్లని పక్కన పెట్టి బొబ్బర్లకి తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో 4 స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయల్ని వేసి కలుపుతూ తాలింపుని మాడిపోకుండా దూరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కల్ని వేసి కలుపుతూ వెల్లుల్లి ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి చిటికెడు పసుపు, పావు స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి మరొకసారి కలుపుకోవాలి. బొబ్బర్ని ఉడికించేటప్పుడు ఉప్పుని తీసుకున్నామండి, చూసుకొని ఉప్పుని తీసుకోండి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి ఉడికించిన బొబ్బర్లను వేసి తాలింపు అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. కలుపుతూ 2 నిమిషాల పాటు బొబ్బర్లని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
బొబ్బర్లతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.